Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. మీ అందరి యొక్క ప్రోత్సాహాన్ని బట్టి ఈ యొక్క వీడియో కార్యక్రమం ప్రతిరోజు చేయడానికి దేవుడు కృపనిస్తున్నాడు. వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ రెండు వేకువజాములో దేవుని యొక్క పాట ద్వారా మనం మహిమపరుస్తాం. నా దీపమును వెలుగించువాడు నా చీకటిని వెలుగుగజేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగజేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేసిన బలమైన దేవుడు, వెలుపల చేసిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. వాక్యము చదువుకుందాము. ఇరవై మూడవ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనందరికీ బహుగా పరిచయం ఉన్నటువంటి కీర్తన ఇరవై మూడవ కీర్తన. ఈ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో ఉన్నటువంటి మాటలన్నీ కూడా ఈ దినమున దేవుడు మన కొరకై ఇచ్చాడు. కనుక చివరిగా మనము ఈ మాట చదువుకొని మనము ప్రార్థన చేసుకుందాం. అదేమంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసేదనని. ఈ మాట దావీదు తన జీవితంలో రూఢిపరుచుకున్నాడు. దావీదుని ఎలాంటి స్థితి నుంచి ఎంత గొప్ప స్థితిలోనికి తీసుకొని వెళ్ళాడు. అందును బట్టి దేవుని నిత్యం కీర్తిస్తూ ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని మహిమపరిచిన వాడుగా ఉన్నాడు. మనం కూడా మన జీవితంలో దేవుడు మనకెన్నో మేలులు చేశాడు. అవన్నీ తలంచుకుంటే ఈ రోజంతా సరిపోదు కదా మనం ప్రార్థన చేసి దేవుని ఆరాధించడానికి. కనుక మన దినములన్నీ, మనం బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలే దేవుడు మన వెంట ఉంచుతాడు. ఈ దినమంతటి కొరకు ప్రభువు మనకు సిద్ధపరిచినటువంటి మేళ్ళన్నీ దేవుడు మనకు ఇస్తాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. ఈ దినమంతట్లో దేవుడు మన కృప చూపి నడిపించడానికి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలయ్యా. నువ్వు గొప్ప దేవుడవు, నీవు మా కాపరివి, నీవు మా నాయకుడవు. ప్రభువా, మమ్మల్ని ఉద్ధరించినటువంటి వాడవు. దావీదుని ఏ విధంగా గొర్రెల కాపరిగా ఉన్నటువంటి వాడిని ఒక చక్రవర్తిగా నువ్వు చేసి ఆయనను గొప్పగా దీవించి ఆశీర్వదించావు. మేము కూడా తండ్రి నాయన అట్టడుగు స్థితిలో నుండి, పెంట కుప్ప నుండి మమ్మల్ని లేవనెత్తినావు. నీ బిడ్డలుగా మార్చుకొని ప్రభు ఇచ్చిన ఈ స్థితిని బట్టి వందనాలు. మా ప్రియ దేవా, నీకు వందనాలు తండ్రి. నీ బిడ్డలందరూ కూడా అదే స్థితిలో నుంచి ఈరోజు నాయన ఉన్నటువంటి స్థితిని బట్టి నేను స్తుతిస్తూ ఉంటున్నారు. మేము అందరము ప్రభు ఉదయకాలంలో తండ్రి నీ నామ ఘనత కొరకు, నీ నామ మహిమ కొరకు ప్రభు వేకువజాములో ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలు మీరు వింటున్నందుకే స్తోత్రములు. ఈ దినమంతట్లో మా కృప నాయన, నీ కృప మా మీద ఉంచి నడిపించుమని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.